Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి మనకి ఎంతో ఆరోగ్యకరమైనది. మనకి బాగా బలహీనంగా ఉన్నవాళ్ళు, బలం తక్కువగా ఉన్నవాళ్ళు ఇలా గేరకాళ్ళ పులుసు పెట్టుకున్నట్టయితే వాళ్ళకి మంచి బలం, మంచి శక్తి వస్తుంది. వీటి తయారీ విధానం తెలుసుకుందాం. ముందుగా ఒక నాలుగు పొట్టేళ్ళ కాళ్ళను తెచ్చుకొని శుభ్రంగా కొట్టించుకొని ముక్కలు చేసుకుందాము. వీటిల్ని ఇప్పుడు శుభ్రంగా ఒక రెండు సార్లు కడిగేసుకోండి. ఇప్పుడు ఈ గేరకాళ్ళని శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నామండి ఒక రెండు సార్లు. ఇందులో నీచు వాసన లేకుండా మనము తినేటప్పుడు మంచి స్మెల్తో బాగా తినాలి అంటే మనము గిన్నెడన్నాన్ని అవలేలగా ఊడ్చేయాలి అనుకుంటే ఇలా నీసు వాసన లేకుండా ఇలా ఒక నిమ్మ చెక్కని పిండేసేయండి. ఇప్పుడు ఒక అర స్పూన్ పసుపు, ఉప్పు వేసి బాగా ఒకసారి ఇలా తిప్పేసి ఒక పది నిమిషాలు వదిలేసేయండి. ఇప్పుడు పది నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు వీటిని బాగా ఒక రెండు సార్లు కడిగేసుకుందాము. చూడండి, ఇలా కడిగేసుకున్నవి కుక్కర్లో ఇలా తీసుకోండి. అలాగే కొద్దిగా సాల్ట్ని తీసుకోండి. మనము ముందు ప్రాసెస్ ఇది ఉడికించుకోవటానికి మాత్రమేనండి. ఇప్పుడు ఒక అర స్పూను పసుపు తీసుకోండి. అలాగే ఒక చెక్క, ఒక నాలుగు మొగ్గలు, రెండు యాలక్కాయలు, ఒక పది మిరియాల గింజలు, ఒక అర స్పూను పసుపు వేసుకోండి. తర్వాత కూరలో కారం అన్నీ టేస్ట్గా వేసుకుందాం. ఇప్పుడు ఇలా ఒక గ్లాసు వాటర్ పోసుకొని ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు, అంటే ఒకవేళ లేట్ కాబట్టి ఒక నాలుగు ఐదు విజిల్స్ తెప్పించుకున్నా పర్వాలేదండి. ఒక ఐదు విజిల్స్ పెట్టుకోండి, సరిపోతుంది. చూడండి, ఇప్పుడు మనము ఒక ఐదారు విజిల్స్ ఉడికించుకున్నాం కాబట్టి, అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్కర్లో ఉడికించుకోండి. తర్వాత కర్రీలో మీకు ఇప్పుడు చూపెడతాను. ఇప్పుడు ఈ పొట్టేళ్ళ కాళ్ళకి ఒక పొడిని తయారు చేసుకుంటామండి. ఈ కాళ్ళ పులుసుకి అమోఘంగా టేస్ట్ పెరుగుతుందండి. ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర తీసుకోండి. అలాగే ఒకటిన్నర స్పూను ధనియాలు తీసుకోండి. ఒక పది ఇరవై మిరియాలు తీసుకోండి. ఒక చూడండి నాలుగు ఏలక్కాయలు, రెండు చెక్కలు, ఒక ఏడెనిమిది లవంగాలు తీసుకోండి. అలాగే ఒక చిన్న కొబ్బరి ముక్కను తీసుకొని వీటిని మెత్తగా పొడి చేసుకోండి. చాలా బాగుంటుంది కూర.
చూడండి, ఇలా మెత్తగా పొడి పట్టుకోవాలండి. ఈ గేరకాళ్ళ పులుసుకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఆయిల్ కొద్దిగా ఎక్కువ పడుతుందండి. మనకి కాళ్ళ పులుసు కంటే ఆయిల్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కింది. ఒక రెండు బిర్యానీ ఆకులు వేసుకోండి. ఇవి చిన్నవి కాబట్టి నేను నాలుగు వేసాను, మీరు పెద్దవి అయితే రెండు రెండు వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక రెండు ఆనియన్స్ని ఈ విధంగా పేస్ట్ చేసుకోండి. ఈ ఆనియన్ మంచి కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఆనియన్ బాగా ఎర్రగా ఏగిపోయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయే వరకు బాగా వేగనివ్వండి. ఇందులో కట్ చేసిన మూడు పచ్చిమిర్చిని తీసుకోండి. అలాగే సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలను కూడా వేసుకోండి. ఈ టమాటా ముక్కలు మెత్తబడే వరకు బాగా ఉడకనివ్వండి. ఈ మసాలాల నుంచి ఆయిల్ డివైడ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనము ఈ విధంగా పొడి చేసి పెట్టుకున్నాం కదండి, ఈ పొడిని కూడా ఇందులో యాడ్ చేసుకోండి. అంటే కాళ్ళు పొట్టేలు కాళ్ళు కాబట్టి ఇవి ఉడకటానికి కొంచెం టైం పడుతుందండి. ముందుగా ఒక యాభై పర్సెంట్ ఇలా ఉడికించుకోండి. తర్వాత ఒక యాభై పర్సెంట్ ఈ కర్రీలో ఉడికించుకోండి. అప్పుడు మనకి చాలా బాగుంటుంది. చూడండి, మసాలాన్నీ బాగా వేగిపోయాయి. ఇందులో నుంచి ఆయిల్ బాగా డివైడ్ అయిపోయింది. ఇప్పుడు ఒక అర స్పూన్ పసుపు తీసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు కల్లుప్పుని తీసుకోండి. అలాగే కారానికి మీరు స్పైసీగా కారం తినేటట్లయితే మీ కారానికి తగ్గట్టు కారాన్ని వేసుకోండి. నేనైతే రెండు స్పూన్ల కారాన్ని తీసుకుంటున్నాను. మీరు కారం ఎక్కువ తినేటట్టయితే మీ కారానికి తగ్గట్టు తీసుకోండి. ఇప్పుడు మసాలాలు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు మనం ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపెట్టుకున్న కాళ్ళని ఇందులో యాడ్ చేసుకోండి. పొట్టేళ్ళ కాళ్ళు అంటే కొంచెం నీళ్ళు నీళ్ళుగా ఉంటాయి కాబట్టి అండి. చూడండి, ఇది ఒక లీటరు వాటర్ని పోసుకోండి. పులుసు పులుసుగా దించుకోవాలి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసి మరొక ఐదు విజిల్ని వచ్చేలా పెట్టుకోవాలి.